బంగ్లాదేశ్లోని అల్లరి మోకలు ఓ హిందూ యువకుడిని సజీవ దహనం చేశారు. అతని పేరు దీప్ చంద్ దాస్. అతను ఓ ఫ్యాక్టరీ కార్మికుడు. అతన్ని ముందు తీవ్రంగా కొట్టారు. ఆ తర్వాత గుంపులు గుంపులుగా చేరి అతన్ని కాళ్లతో తన్నారు. అతి దారుణంగా కొట్టి చంపేసి ఆ మృతదేహాన్ని ఓ చెట్టుకు కట్టారు. ఆ తర్వాత దానికి నిప్పంటించారు. మరి అసలు ఇంతకీ ఆ యువకుడు ఏం తప్పు చేశాడంటే ఏమీ చేయలేదు. అతను ఓ హిందువు మాత్రమే. అందుకే ఈ దాడికి పాల్పడ్డారు. భారత వ్యతిరేక నిరసనలతో బంగ్లాదేశ్ ఇప్పుడు అట్టుడికిపోతుంది. అసలు ఎందుకు ఏంటి అనేది చూద్దాం. బంగ్లాదేశ్ లోని కొంతమందికి భారత్ ను తిట్టందే నిద్ర పట్టడం లేదు. ఇప్పుడు అడుగడుగునా భారత్ మీద విషం చిమ్ముతున్నారు. వేలాది మంది మెదడు లేని యువకులు భారత్ వ్యతిరేక ఉద్యమం చేస్తున్నారు. ఎందుకంటే నేరస్తుడు మతోన్మాది రెచ్చగొట్టే ఉద్యమంతో తన రాజకీయ భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాలనుకున్నాడు ఉస్మాన్ హైదీ అనే వ్యక్తి. ఇతను హత్యకు గురయ్యాడు. ఇతను భారత్ వ్యతిరేక ఉద్యమం చేశాడు. రోజు భారత్ మీద విషం చిమ్ముతూ ఉంటాడు. 2024 నవంబర్లో భారత వ్యతిరేక ఉద్యమం చేసిన వారిలో కీలకం ఈ హైదీనే. ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోవడానికి, ఆ దేశం నాశనం కావడానికి కారకులైన విద్యార్థి ఉద్యమ నాయకుల్లో ఈ హైదీ ఒకడు. ఇతను దారుణ హత్యకు గురయ్యాడు. అంతే, బంగ్లాదేశ్ మరోసారి విషపు పాములా తయారైంది. బంగ్లాదేశ్ పుట్టుకకు 1971 నాటి లిబరేషన్ వార్ కారణం. పాకిస్తాన్ సైనికులు బంగ్లాదేశ్ ఆడవాళ్లను, చిన్నపిల్లలను నడి వీధుల్లో అత్యాచారాలు చేస్తుంటే భారత్ కాపాడింది. మన సైనికులు వారి ప్రాణాలను అడ్డుగా వేసి బంగ్లాదేశ్ కు స్వేచ్ఛ కల్పించారు. కొత్తగా స్వాతంత్రం వచ్చిన తర్వాత 20 లక్షల మంది తిండి లేక దేశంలోకి వస్తే గుడారాలు వేసి వారికి అన్నం పెట్టారు. ఇదంతా చేసింది ఎవరో కాదు, మన ప్రభుత్వం, మన సైనికులు, మన భారత్. వారిలో చాలా మంది పశ్చిమ బంగాల్లోనే సెటిల్ అయ్యారు. ఆ తర్వాత బంగ్లాదేశ్ ఎదిగేందుకు ప్రతి చిన్న అవసరంలో సాయం చేశాం. కానీ తల్లి పాలు తాగి రొమ్మినే గుద్దే చందంగా ఇప్పుడు బంగ్లాదేశ్ యువకులు భారత్ పై విషం చిమ్ముతున్నారు. ఆ హిందూ యువకుడిని కూడా చంపింది కేవలం ఈ కారణంగానే. భారత ఎంబసీ మీద దాడికి వేలాది మంది వచ్చారు. ఎందుకంటే ఉస్మాన్ హైదీ అనే నీచుడు భారత వ్యతిరేకి. వచ్చే ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహిస్తామని మహమ్మద్ యూనుస్ ప్రకటించాడు. అయితే ఎన్నికల ప్రకటన రాగానే తాను ఏర్పాటు చేసిన ఇంక్విలాబ్ మర్చాను పార్టీగా మార్చేశాడు హైదీ. ఢాకా 8 నుంచి ఎంపీగా పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. ఇతనికి విద్యార్థుల మద్దతు ఉంది, యువత మద్దతు కూడా ఉంది. తన ఇంక్విలాబ్ మర్చా నుంచి రోజు ఎక్స్, ఫేస్బుక్, ఇన్స్టాలో భారత వ్యతిరేక పోస్టులు పెట్టి పబ్బం గడుపుకుంటున్నాడు. భారతదేశం అలాగే షేక్ హసీనా మీద విషం చిమ్ముతూ ఉంటాడు. అయితే ఇతని పార్టీ నుంచి కొంతమంది అభ్యర్థులను కూడా నిలపాలనుకున్నాడు. మొత్తంగా రాజకీయంగా పట్టు సాధించాలనేది ప్లాన్. అయితే బంగ్లా ఎన్నికల సంఘం హైదీకి షాక్ ఇచ్చింది. గుర్తింపు లేని పార్టీల నుంచి అభ్యర్థులను నిలిపేందుకు ఛాన్సే లేదు, రాజ్యాంగం ఒప్పుకోదని తేల్చి చెప్పేసింది. దీంతో ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నాడు. కానీ తన పార్టీ నుంచి నిలిపే అభ్యర్థులకు వేర్వేరు గుర్తులు వస్తాయి కాబట్టి గెలిచే అవకాశాలు తగ్గుతాయి. కానీ తన ఫోటోతో గెలుస్తారనే ధీమా ఈ హైదీది. ఇక హైదీ కారణంగా ఇతర విద్యార్థి నాయకులు బంగ్లాదేశ్ ను పాలిస్తున్న పనికి మాలిన యూనిస్ సానుభూతి పరులు బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీలు అధికారం కోసం అరులు చాస్తున్నాయి. తమ దేశానికి ఏం చేస్తామో చెప్పకుండా కేవలం భారత్ షేక్ హసీనా మీద విషం చిమ్ముతూ కాలం గడుపుతున్నారు. అయితే హైదీ ఎన్నికలకు సిద్ధమైపోయాడు. కానీ ఇతనికి ఆర్థికంగా బలం లేదు. కానీ తన తప్పుడు మాటలు కోతలతో గెలవాలనేది ప్లాన్. అలా ఏర్పాట్లు చేసుకుంటూ ఉండగా డిసెంబర్ 12న మధ్యాహ్నం సమయంలో ఆటోలో వెళ్తున్నాడు హైదీ. అతన్ని బైక్ పై ఇద్దరు దుండగులు అనుసరించడం మొదలుపెట్టారు. మొహానికి మాస్కులు వేసుకుని ఉన్నారు. సడన్ గా ఆటోకు అడ్డుగా బైక్ నాపారు. వెంటనే బైక్ వెనకున్న వ్యక్తి కిందకు దిగి ఆటోలో కూర్చున్న హైదీపై కాల్పులు జరిపాడు. అప్పటికే జనం కేకలు వేస్తూ ఉండడంతో ఆ దుండగులు పారిపోయారు. కొంతమంది ఆ చనిపోయిన వ్యక్తి హైదీ అని గుర్తించారు. పోలీసులు కూడా అక్కడకు చేరుకుని ఢాకా మెడికల్ కాలేజ్ హాస్పిటల్ కు తీసుకెళ్లారు. అప్పటికే స్టూడెంట్ లీడర్ హైదీపై హత్యాయత్నం జరిగింది. అతని పరిస్థితి క్రిటికల్ గా ఉందనే వార్తలు మీడియాలో వచ్చాయి. ఆ తర్వాత సోషల్ మీడియాలో కూడా ఈ వార్త వైరల్ గా మారింది. మరోవైపు సోషల్ మీడియాలో హైదీ పార్టీ నేతలు అతనిపై దాడికి షేక్ హసీనాలు భారతే కారణమై ఉండొచ్చు, మాకు అనుమానంగా ఉందంటూ రెచ్చగొట్టే స్టోరీలు మొదలు పెట్టాయి. అయితే హైదీకి భద్రత కల్పించలేని యూనస్ అతని మంత్రులపై కూడా విమర్శలు మొదలయ్యాయి. యూనస్ వెంటనే హైదీ చనిపోతే తన పదవికి ఎసరొస్తుందేమోనని భయపడ్డాడు. మెరుగైన చికిత్స చేయిస్తామని ప్రకటించి ప్రత్యేక విమానంలో వెంటనే సింగపూర్కు తరలించారు. మెదడు దగ్గర నుంచి బుల్లెట్ తీసుకెళ్లడంతో డాక్టర్లు సర్జరీ చేసినా కూడా హైదీని బ్రతికించలేకపోయారు. సింగపూర్ హాస్పిటల్లో చనిపోయాడు. ఈ వార్త బంగ్లాదేశ్ ను కుదిపేసింది. మొత్తం దేశమే నిప్పుల కొలిమిలా మారిపోయింది. ఏకంగా ఓ మంత్రి అయితే భారత్ కు తమ తడాకా చూపిస్తామని పిల్లి శాపనార్థాలు పెట్టాడు. భారత్ నుంచి సెవెన్ సిస్టర్స్ ను వేరు చేస్తామని ప్రకటించాడు. అంటే ఈశాన్య రాష్ట్రాలను భారత్ నుంచి వేరు చేసి బంగ్లాలో కలుపుకుంటామనేది అతగాడి డైలాగు. మరోవైపు దేశమంతా భారత వ్యతిరేక నిరసనలు చేపట్టారు. భారత్ మీద కోపంతో తమ ఆస్తులు తామే తగలబెట్టుకుంటున్నారు. అంటే మన తిండి తిని బలిసి మనకే ఎదురు తిరుగుతున్నారన్నమాట. హైదీ హత్యకు పాల్పడ్డ వారిని పట్టుకోవాలి, వాళ్లను చంపాలి, న్యాయం చేయాలంటూ రచ్చరచ్చ చేస్తున్నారు. ఢాకాలో హింసకు దిగారు ఆందోళనకారులు. పలు మీడియా హౌస్లకు నిప్పు పెట్టారు. కొంతమంది జర్నలిస్టులు ఆఫీసులో ఉండగానే నిప్పు పెట్టడంతో మంత్రులకు ఫోన్ చేయడంతో వారిని ప్రాణాలతో కాపాడారు. జర్నలిస్టులకు యూనస్ క్షమాపణలు చెప్పాడు. షేక్ హసీనా తండ్రి వస్తువులున్న మ్యూజియాన్ని ధ్వంసం చేశారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధానిగా ఉన్న యూనస్ సారీ చెప్పాడు. అయితే న్యూ ఏజ్ పత్రిక ఎడిటర్ నూరుల్ కబీర్ పారిపోయే ప్రయత్నం చేయగా అతని మీద కూడా దాడి చేశారు. దీంతో ప్రభుత్వ చేతకానితనానికి నిరసనగా the Daily Star, New Age, Prothom సహా పలు పత్రికలు కార్యకలాపాలు మూసేశాయి. మరోవైపు భారత ఎంబసీ మీదకు వేలాది మంది యువకులు దాడికొచ్చారు. దీనిపై భారత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. భారత్ లోని బంగ్లా రాయబారిని పిలిచి హెచ్చరించింది. తమ నిరసనను కూడా తెలిపింది. సెవెన్ సిస్టర్స్ వ్యాఖ్యలు సరికావు, తమ ఓపికను పరీక్షించొద్దని తెలిపింది భారత్. మరోవైపు రాయబారి కార్యాలయం భద్రతపై కూడా చర్యల గురించి ప్రశ్నించింది.
ఎంబసీకి ఎలాంటి ముప్పు రానివ్వమని బంగ్లాదేశ్ హామీ ఇచ్చింది. మరోవైపు బంగ్లాదేశ్లోని హిందువులు బయటకు రావద్దని భారత్ సూచించింది. వేలాది మంది భారత ఎంబసీ వైపు చొచ్చుకు రావడంపై ఆ దేశ ప్రభుత్వం అప్రమత్తమైంది. వెంటనే వేలాది మంది సైన్యాన్ని రంగంలోకి దించి పటిష్ట భద్రతను ఏర్పాటు చేసింది. కానీ ఇప్పటి వరకు ఆందోళన ఆగడం లేదు. హైదీ మృతదేహం రాక కోసం యువత ఎదురు చూస్తోంది. అయితే ఇప్పుడు హైదీ అంత్యక్రియల సమయంలో కూడా ఎలాంటి హింస జరుగుతుందోనని భయపడుతున్నారు. ఆందోళనకారులను సంతృప్తిపరిచేందుకు బంగ్లా సర్కారు ఓ ప్రకటన చేసింది. హైదీ హత్యపై అనుమానం ఉన్న 21 మందిని అరెస్టు చేశాం, హంతకులకు ఉరిశిక్ష వేస్తామని ప్రకటించింది. ప్రత్యేక టీములతో పాటు counter terrorism unit rapid action battalion కూడా హంతకుల కోసం వేట మొదలుపెట్టింది. హంతకులను పట్టించిన వారికి 50 లక్షల టకాలు ఇస్తామని పోలీసులు ప్రకటించారు. అయితే షేక్ హసీనా ప్రభుత్వం పోయిందని సంకలు గుద్దుకున్న బంగ్లాదేశ్ మేధావులు, ఒక వర్గం విద్యార్థులు, సామాన్య ప్రజలు తమ చంపలు తామే వేసుకుంటున్నారు. ఇప్పుడు దేశం అగాధంలోకి జారిపోతుందని వణికిపోతున్నారు. ఇక దేశానికి భవిష్యత్తు లేదని కన్నీళ్లు పెడుతున్నారు. మరోవైపు అటు నుంచి పాకిస్తాన్ మత ఛాందసవాదులను రెచ్చగొడుతోంది. మరి భారత వ్యతిరేక విషపు ఆందోళనలు, పోరాటాలతో బంగ్లాదేశ్ ఎటువైపు వెళుతుందో చూడాలి. పైగా ఎంత ఆందోళనలు చేస్తున్న ఆ దేశపు మూర్ఖులు తమకు భారత్ నుంచి వచ్చే కూరగాయలు, ఉల్లిగడ్డలు, నిత్యావసర వస్తువులు మాత్రం తినమని అనడం లేదు. అదే మెదడు లేని మతపిచ్చి వెధవలంటే. కేంద్ర ప్రభుత్వం బంగ్లాదేశ్ లో జరుగుతున్న పరిస్థితులన్నీ గమనిస్తోంది. అయినా మానవత దృక్పథంతో ఆ దేశానికి సాయం చేస్తూనే ఉంది. అంటే మనం పంపిస్తున్న తిండి తిని ఒళ్ళు బలిసి కొట్టుకుంటూ మనకే ఎదురు తిరుగుతున్నారు. మరి ఇలాంటి వారిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.